దాన్ని ఏ విధంగా వచ్చారు అది అది తప్పక చూసా అందుకు కాబట్టి దయచేసి దయచేసి ముందు ఏదైతే మా డాలర్ డిమాండ్ ఉందో డిఎస్సీలు ఏదైతే మనం అంగీకరించామో ఆ డిబేట్ని జరగాలి జరిగి జరిగి తీరాలి అనేది మా డాలర్ డిమాండ్ ఎందుకంటే ఇది ప్రజా ప్రజల సమస్య ఇది ఇది ప్రజల సమస్య ఇది ఇది యువకులకు రాజకీయమైన సమస్య కాదు కోట్ల మంది ప్రజలతో ఇస్తున్న ప్రజా ఆరోగ్యానికి సంబంధించిన సమస్య వాళ్ళందరూ ఎంత ఇబ్బంది పడుతున్నారో సమస్య కాబట్టి జరగాలి డిబేట్ జరగాలి నీకు తీసుకున్న నిర్ణయం ప్రధాన వ్యతిరేకంగా రద్దు అప్పుడే అప్పుడే నువ్వు ముందుకెళ్తావు అంతేగాని మాకు ఇంకో దురుద్దేశం లేదు చైర్మన్ గారు అధ్యక్ష అధ్యక్ష మెడికల్ కాలేజ్ ఇష్యూస్ మీద మెడికల్ కాలేజ్ ఇష్యూ మీద షార్ట్ డిస్కషన్ ఒప్పుకోవడం జరిగింది బిజినెస్ అడ్వైజరీ కమిటీలో కూడా ఓకే చేశాము

గారు చేశారు ట్రెడిషన్స్ గురించి కస్టమ్స్ గురించి మీ ఎల్ఓపి గారి గురించి మాట్లాడాలండి ఆయన్ని అధ్యక్ష ముందు సభని ఆర్డర్లో పెట్టిన తర్వాత ఆయన మాట్లాడితే బాగుండేది అధ్యక్ష వారు సభ్యుల్ని వారిని కూర్చోమండి కూర్చోమైన తర్వాత వారు మాట్లాడితే బాగుండేది సభని ఈ రోజున ఆర్డర్ లో పెట్టకుండా ఈ రకమైనటువంటి నియమావళి ఎక్కడా లేదా అధ్యక్ష ఈరోజు నియమావళికి వ్యతిరేకంగా జరుగుతా ఉంది ఈ సభ్య అధ్యక్ష ఈ శాసన మండలి ఈ రోజు స్టార్ట్ అయింది కాదు అధ్యక్ష కూడా శాసన మండలి ఉంది తమరే అధ్యక్షులు ఉన్నారు ఒక్క రోజైనా సరే సభ్యులు ఓడిఎం మీదకి వచ్చిన సందర్భాలు ఉన్నాయా సభ్యులు మీ దగ్గరికి వచ్చినప్పుడు సభ జరపడం అనేది పద్ధత సభను అదుపులో పెట్టండి అధ్యక్ష చేశారు అది ఎప్పుడు వస్తుంది అనేది వీళ్ళిష్టం కాదు అధ్యక్ష ప్రభుత్వం ఇష్టం అది ఈ సెషన్ లో కంపల్సరిగా ఇది అవసరం అధ్యక్ష ఇది అవసరం ప్రభుత్వానికి కూడా ఈ ఇష్యూ చాలా చాలా అవసరం మేము తీసుకున్నటువంటి నిర్ణయం ప్రజల శ్రేయస్సు గురించి తీసుకున్నటువంటి నిర్ణయం అది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాము ఈ రోజు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ప్రజలకు ఏ రకంగా మేలు జరుగుతుంది ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడుతుంది అని చెప్తాం అధ్యక్ష మీరు మీరు ఏదైతే ఎజెండాలో పెట్టారో ఆ ఎజెండా ప్రకారం తీసుకోండి ఈ రోజు ఎజెండాలో ఒక ఇష్యూ తీసుకున్నారు ఇంకోటి తీసుకోండి ముందు సభ సభ అదుపులో పెట్టండి అధ్యక్ష అధ్యక్ష సభ అదుపులో పెట్టండి తమరే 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 గత గవర్నమెంట్ లో చైర్మన్ గా ఉన్నారు మేము సభ్యులుగా ఉన్నాం ఓడియం దాటు అక్కడికి రాలేదు అధ్యక్ష మీరు గీసిన గేప్ దాటు రాలేదు ఈరోజు కావాలని మీ చుట్టుముట్టు వస్తుంటే మీరు సభ నడపడం ఇది మంచి విధానం కాదు దయముంచి మీ పవర్స్ ఉపయోగించండి సభ సజావుగా జరగడానికి సహకరించమని చెప్పి కోరుతున్నాం అధ్యక్ష

సీట్లకు వచ్చిన దర్శనం తెలియజేయమం సైలెంట్ గా ఉంటాం మేము మాట్లాడితే సైలెంట్ అంటే విధానం కాదు ఇది పదవి కాదు అధ్యక్ష ఇదే పద్ధతి ఇది ఇదే పద్ధతి అధ్యక్ష అపోజిషన్ లేదా మాట్లాడినప్పుడు సైలెంట్ గా ఉంటాం మేము మాట్లాడినప్పుడు అడవి చేస్తామంటే పద్ధతి దగ్గర ఉంటుంది